ఈరోజు మురుకు చేయబోతున్నాను. హాయ్, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మురుకు చేయబోతున్నా. దానికి ఈ కప్పుల 3 ఎత్తుకునేస్తా. అని వేయించాలి పిండి. 3 కప్పు పిండి వేయించాలి. అది వేయించుకునేస్తాము. ఏమేమి కావాలో చెప్తాను. 1 కప్పు తినే శనగపప్పు, ఇది 1 కప్పు వేయించుకో ఉంటా. ఉద్దులు వేయించేస్తున్నాను నేను. బాగా ఒక కప్పు ఎత్తుకొని ఇట్లా వేయించుకోవాలి. నువ్వులు లైట్గా వేయించి పెట్టుంటా, వీడియో తీల మేము వేయించేస్తున్నాను నేను. ఒక్కొక్క స్పూన్ ఓమం, ఒక స్పూన్, ఇది 2 స్పూన్లు ఉప్పు సాల్ట్, ఇంకో కొంచెం మిరియాల పొడి కొంచెం అయిపోతాం, 1 స్పూను బట్టర్, ఒక రెండు స్పూన్లు ఉంటాయి బట్టర్. ఇది బాగా వేయించేసి ఉడుకు నీళ్ళు కాంచుకోవాలి. దీనికి మురుకుకు ఉడుకు నీళ్ళు పిండి వేయించుకోవాలి. వేయించుకుంటే బాగా వస్తుంది మురుకుకు. నీళ్ళు బాగా కాగిపోయింది. ఇదే మురుకుకు ఏమేమి నూరాలో నేను చూపిస్తాను నేను. ఇది కూడా పిండి బాగా వేయించేస్తున్నాం కదా, ఇంకా అన్నీ నూరి వేసుకునేస్తాం. ఓకే, చూడండి నూరేస్తాం మనం మురుకుకు ఉద్దులు. ఆరిపోయింది కదా వేయించిందంతా, నైస్గా నూరాల. అయ్యో, ముందు చాలా అప్పుడప్పుడు చేస్తా అంటేనే ఇప్పుడు ఎక్కువ చేసే కయ్యేలా ఎప్పుడో ఒక రోజు చేస్తా. వీడియో ఏటా ఓపికలా ముందు మరి పిల్లకాయలు చిన్నప్పుడు ఓపిక కాదు. ఈ 3 కప్పులు బియ్యం పిండి వేయించినాను కదా, దాంట్లో వేసుకునేసా ఉద్దులు. మళ్ళా తినే శనగపప్పు అది వేసి నూరుకునేస్తాం. ఎంత పని కదా మురుకులు చేయాలంట. చూడండి నైస్గా అయిపోయా సూపర్గా. ఇది వేసేస్తాం. వేసుకుని చూడండి, ఒకటిన్నర స్పూన్ ఉంటాయి తెల్ల నువ్వులు వేయించి ఎత్తి పెట్టినానప్పుడే అది వేస్తాం. మళ్ళా హోమం, ఇది హోమం కూడా వేయించుకున్నాను నేను, అది ఒక స్పూన్. తెల్ల నువ్వులు ఒకటిన్నర స్పూన్ ఉంది, ఇది ఒక్క స్పూన్ చాలు. ఉప్పు వేసుకుని వస్తాను, ఒకటి ఒక రెండు చాలు. మిరపొడి వేస్తారు కొందరు, మిరపొడి వద్దులే బాగుండదు, అందువల్ల మిరియాల పొడి నేను వేస్తాను. స్పూన్లే చూపిస్తానులే మీకు, అప్పుడు కొలత తెలుస్తుంది. ఇదిను ఒక్క స్పూన్ ఉంటాయి చాలు. ఇంగువ చాలు, అర స్పూన్ చాలు. దీంట్లో అన్నీ వేయించేస్తున్నాను. కొంచెం ఇది బట్టర్ ఒక్క స్పూను, 2 స్పూన్లు ఉంటాయి ఇది బట్టర్, దాన్ని కొంచెం వేసి పిసుకునేస్తాను. ఇది కప్పు అట్లే వస్తాయి ఇది. అది ఒకటిన్నర దీంట్లో ఒకటి, దాంట్లో హాఫ్ ఇంత 2 స్పూన్లు ఉంటాయి చాలు. అన్నీ బాగా ఊడ్చి వేసుకునేస్తాం. వేసినాక ఈ ఉడికి నీళ్ళు కాంచినాం కదా, అది అన్నీ వేసి కలుపుకునేస్తాం. పట్టు చూడండి, అన్నీ కలిపేస్తాం ఇట్లా నాలుగు పక్క కలిపినాక మళ్ళీ ఉడుకు నీళ్ళు పోసి కలపాలి. కలిపి పక్కన కొంచెంసేపు పెట్టేస్తాం, మళ్ళా కలుపుతాం. చూడండి, ఉడుకు నీళ్ళు ఇది కాంచుకోండి. ఇది బాగా పిండి వేయించుకోవాలా, ఉడుకు నీళ్ళు బాగా వేడి ఎక్కాలి. వేడి ఎక్కినాక కలుపుకోవాలి. ఇదే మా హాఫ్ కేజీ పిండి ఉంటాయి, హాఫ్ కేజీ బియ్యం పిండి ఉంటాయి. దానికి ఒక్కొక్క కప్పు చిన్నది తినే శనగపప్పు ఉద్దులు వేయవచ్చు.
కిలో ఉంటుందమ్మా.
నూరింది 1 కిలో రామను, ఇది హాఫ్ కిలో ఉంటాయి, హాఫ్ కేజీ ఉంటాయి అంతదా. కలుపురా కొంచెం బాగా కలుపురా, నా వల్ల కాల చేయి నొప్పి వచ్చేస్తాయి. నువ్వు నాలుగు పక్కల కలిపే బాగా, నా వల్ల కాల వాడిని కలపమంటిని.
ఇదంతా పని ఎక్కువ ఓపిక చేయాల, ఓపిక లేకపోతే కాదు.
ఒక్కొక్కటిగా వేయించి
ఇది మురుకు కుళాయిలో బాగా మనం గంటలు పెట్టి పిండి ఒక్కొక్కటిగా నూనెలో వేయాల ఓపిక. ఓకేనా? వేసినామంట మురుకు రెడీ.
బాగా కలిపి పెట్టేస్తాను.
మురుకుకు పిండి ఇట్లా మెత్తగా ఇట్లా ఉంటే పిండి ఎక్కి మనకు బాగుంటాయి మెత్తగా. నూనె పోసి కాంచినాక ఇది అంతవరకు మూసి పెట్టేస్తాం. నూనె కాంగాలి కదా, నూనె కాంచేస్తాం. స్టవ్ అంటించేసి నూనె ఒక ప్యాకెట్ గోల్డ్ డిన్నర్ మేము వాడేది. మీరేం వాడతారు చెప్పండి? శనక్కాయ నూనె మంచిది, శనక్కాయ నూనె ఏడ తీయలేదు కాబట్టి గోల్డ్ డిన్నరే పోస్తా ఉంటా. నూనె కాంగని 1 లీటర్ పోసుకునేస్తాం, కరెక్ట్గా ఉంటాయి. ఓకే, కొంచెం నూనె అంతా పెయింట్ కొట్టేస్తాం దీనిపైకి, అతుక్కోకుండా ఉండే లోపలంతా చూడండి. ఇలా కొంచెం పెయింట్ కొట్టేట్టుగా ఇట్లా కొట్టేస్తాం. కొట్టేసి చూడండి మురుకు పిండి కలిపేస్తున్నాం కదా, అది కొంచెం కొంచెం ఇట్లా అంత అంత వేసుకొస్తాం. నూనె కాంగింది అంతలా చూస్తాం, కాంగుతుంది. బాగా ఇట్లా టైట్గా వేసుకొని ఇలా చుట్టాల. ఇప్పుడు మురుకు కాల్చుకునేస్తాం. చూడండి పిండేది.
నేను కూడా వెళ్ళి చెల్లికి హెల్ప్ చేస్తానన్నా.
అంతే నూనెలో వేసుకునేసి
చిన్ని హెల్ప్ చేస్తున్నానండి.
తిప్పిచ్చేస్తాను చూడండి. ఇలా
చిన్ని కూడా అన్ని బట్టలు ఉతకడం కష్టం కదా అని అంటున్నారండి.
కొంచెం ఇంకో ఎర్రగా కావాల, బాగా ఇట్లా ఎర్రగా అయినా కొంచెం తీస్తాము.
చిన్ని కూడా మీ కూతురు లాంటిదే కదండి.
ఇలా అన్నీ దిట్టంగా ఇంత వేసుకునేస్తున్నారంటే బాగా సూపర్గా వస్తాయి మురుకులు.
తేడా చేస్తుందండి.
చూడండి చాలా ఈ కలర్ వస్తాయి.
ఆ ఉల్లి పువ్వును చూసి తమరు ఏమీ జాలిపడనవసరం లేదు.
ఇంకా కొంతసేపు అయితే నల్లగా అయిపోతాయి, అందుకు మంట తగ్గించేస్తాను.
అయినా నువ్వేంటి మా ఇంట్లో ఉంటూ నా తిండి తింటూ నాకే నీతులు చెప్తున్నావా?
నూనె బాగా వంచేసి ఇలా ఎత్తుకునేస్తాం.
చెప్పడం కాదత్తయ్య, ఇన్ని పనులు నేను చేయలేనేమో అని అలా మాట్లాడుతున్నాడు అంతే.
ఎంతో టేస్ట్ అయిన మురుకులు.
నేను చేస్తాను.
ఇది రిబ్బన్ మురుకు బాగుందా చూడండి.
కానీ పొడి పొడి రిబ్బన్ మురుకు.
పొడి పొడి పోనీలా. ఇప్పుడు మన ఎట్లు కట్ చేసి తింటాము, అది ఆల్రెడీ కట్ చేసి వస్తుంది కాబట్టి అట్లే తినాల్సిందా.
ఇంట్లో స్నాక్స్ లాగా తినొచ్చు అంతే.
ఎంతో ఈ రిబ్బన్ మురుకు దీంట్లో పిండాము, బాగానే ఉంది ఇది. ఇదిగో.